హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు షీప్ ఫామ్ డే అప్డేట్లు వచ్చేసి డే 5. నేను ఈరోజు అయితే ఐరన్ తీసుకోవడానికి అయితే simhadripuram అయితే వెళ్తున్నాను. simhadripuram ఎందుకంటే నాకు నియరెస్ట్ లొకేషన్ సింహాద్రిపురమే. నెక్స్ట్ వచ్చేసి నేను ప్రొద్దుటూరు, తాడిపత్రి ఇట్లా ఈ ప్లేస్లో వరకు విచారించిన ఐరన్. సో నాకు అక్కడికి ఇక్కడికి ప్రైస్ వేరియేషన్ పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలే. ఫైనల్గా సింహాద్రిపురంలో తీసుకుంటున్నా. వీళ్ళ షాప్ వచ్చేసి, నేను తీసుకునే షాప్ వచ్చేసి simhadripuram to Tadipatri వెళ్ళే రూట్లో HP petrol bunk పక్కన ఉంటుంది. వీళ్ళ షాప్ అయితే ముక్కడ్డి ఏజెన్సీస్ అని. సో ఎవరికైనా simhadripuram మండలం చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కంపల్సరీ ఇక్కడ ఒకసారికి అయితే విజిట్ చేయండి. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్న వచ్చేసి ఈ కడ్డీ నేను ఎందుకు కట్ చేపిస్తున్నాను అంటే, నేను ట్రాక్టర్ వేసుకొని మా నాన్న వచ్చేప్పుడు వచ్చేసి మామూలుగా సైడ్ మనం ఇట్లా ఫోల్ అయితే పెడతాం కదా ట్రాక్టర్లో. సో దానికి సపోర్టింగ్ వాళ్ళ సపోర్టింగ్ అయితే ఏం తీసుకురాలే ఇప్పుడు మీరు చూస్తున్నట్టు. అందుకోసమే ఇంకా అప్పటికప్పుడు ఆడ కడ్డీ తీసుకొని మళ్ళీ ఇంకా ఎందుకని చెప్పేసి ఆ కడ్డీనే కట్ చేపించి ఇట్లా సపోర్టింగ్ అయితే పెట్టుకున్నాను. 4x4 channel ఇప్పుడు మీరు చూస్తున్నది. సో అది ఒక్కొక్కటి వెయిట్ వచ్చేసి 46 కేజీల 2 ఎంత ఉంది సంథింగ్, 50 కేజీల లోపే ఉంది. ఇంకా భాష వచ్చేసి మా నాన్న షెడ్ గురించి ఎట్లా వేయాలో మొత్తం అంతా చెప్తున్నాడు. ఈ స్కేల్ మీద ఇప్పుడు మీరు చూసినైతే నేను 7 కడ్డీలు అయితే పెట్టాను 4x4. So దాని వెయిట్ వచ్చేసి మొత్తము 326.2 అయితే ఉంది. ఇప్పుడు ట్రాక్టర్లు అయితే మనం ఇవన్నీ తీసుకెళ్ళాలని కానీ తీసుకెళ్ళలేము. ఎందుకంటే ఇప్పుడు ట్రాక్టర్ వచ్చేసి టన్నేజ్ కెపాసిటీ కూడా 2 టన్నులే కాబట్టి రిమైనింగ్ వచ్చేసి నేను తర్వాత అయితే తీసుకెళ్తాను. ఎందుకంటే తర్వాత అయినా నాకు దగ్గర కాబట్టి ఈ లొకేషను. సో ఒకే పారి ఎందుకు లోడ్ మొత్తం ఎదుర్కొని వెళ్ళడం అని చెప్పేసి ఫస్ట్ మనకు మెయిన్ షెడ్ కన్స్ట్రక్షన్కి ఏదైతే అవసరమవుతుందో ఫస్ట్ స్టార్టింగ్, సో ఆ మెటీరియల్ మాత్రమే తీసుకెళ్తున్నాను. రిమైనింగ్ మెటీరియల్ వచ్చేసి నేను తర్వాత ఏం తీసుకెళ్తా. అది కాక నాకు simhadripuram ఎక్కువ డిస్టెన్స్ ఏం లేదు కదా, 3 కిలోమీటర్లే కాబట్టి ఇక తర్వాతనే వచ్చి తీసుకెళ్ళచ్చు అని ఇప్పుడు ప్రజెంట్ నాకు రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో సో అది మాత్రమే తీసుకెళ్తున్నా. అది కాక నేను రావడం కూడా లేట్గా వచ్చిన. ఇప్పుడు లోడ్ చేయాలన్నా కానీ మామూలుగా నైట్ 7 అట్లా అవుతుంది. ఆ టైంలో మనం అంత లోడ్ వేసుకొని పోవాలన్నా ఏదైనా కానీ వెనకాల సైడ్ కానీ వచ్చే వాళ్ళకైనా మామూలుగా ఎవరికైనా కానీ ఇబ్బంది అని చెప్పేసి తక్కువ లోడ్తోనే వెళ్తున్నాను, తర్వాత తీసుకొచ్చలే అని చెప్పేసి. సో వీళ్ళ దగ్గర ఇంకా ఏమేమి ఉంటాయంటే మామూలుగా మీ ఇంటికి మామూలుగా పెయింట్ ఏదైనా కానీ వేరే స్లాబ్కు సంబంధించిన ఐరను మొత్తం ఏదైనా కానీ మొత్తం వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. బోల్ట్లు, ఆక్సో బ్లేడ్లు ఏది కావాల్సినా మీకైతే మొత్తం సివిల్ వర్క్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి ఎవరికైనా కావాలంటే. ఇంకా మా నాన్న కూడా మొత్తం అంతా కట్టేసినారు కాబట్టి మన ఇంటికైతే బయలుదేరిపోతున్నాడు. సో ఇవాళకైతే ఇంతే వీడియో. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Thanks for watching. Please subscribe my channel.